So the tongue twister is నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు.
నాలుగు.
టెన్ టైమ్స్ స్పీడ్గా చెప్పాలి.
నాలుగు లారీలు. ఏం లారీలు? ఏం లారీలు?
నాలుగు నల్ల లారీలు, మూడు
చెప్పండి చెప్పండి.
మూ- ఆరు ఎర్ర లారీలు. నాలుగు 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 నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు. నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
పోయిందక్క.
మళ్ళీ చెప్పు, స్టార్టింగ్ నుంచి చెప్పు.
నాలుగు ఎర్ర లారీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల
నాలుగు నల్ల లారీలు, ఆరు.
నువ్వు చెప్పరా కదా.
లాలీలు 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 లాలీలు.
సరిపోయారు ఇద్దరును.
వేరేది అడగక్క.
నేను చెప్తా చెప్పక్క, నేను చెప్తా చెప్పక్క.
కోడి రాహుల్ ఎక్స్ట్రాలు ఎందుకా?
నాలుగు నల్ల లా- లా- రా- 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 నాలుగు నల్ల లా- లా- రా- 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 రా-
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో ఆరు రూపాయలు ఉన్నాయి తీసుకో. ఇక్కడ అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది.
లారీలు ఏ ఆరు తెల్ ఏ- ఆరు ఎర్ర ఎర్ర రా- ఎర్ర లా- ఎర్ర ఎర్ర రా- ఎర్ర ఎర్ర ఏ చెప్తా ఆగురా.
ఎర్ర లారీలు.
ఇందాక మీరు ఆడు వీడు మాట్లాడినా కోపం వచ్చింది.
ఎర్ర లారీలు. ఉమ్. మళ్ళీ చెప్పు ఒకసారి.
నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు.
నాలుగు తెల్ల నల్ల లా- లా- ఏ నాలుగు నాలుగు తెల్ల నాలుగు తెల్ల నాలుగు తెల్ల లా- నాలుగు ఏ ఆగురా. నాలుగు తెల్ల రా- లారీలు, ఐ- ఏ, ఆరు ఎర్ర లా- లారీలు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఆ, నీకు దమ్ముంటే నువ్వు చెప్పురా. ఆ, నీకు దమ్ముంటే నువ్వు చెప్పురా.
నువ్వేం మాట్లాడుతున్నావు?
నేను చెప్పాను, నాకు రాదు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నాలుగు నల్ల రాలీలు, ఆరు ఎర్ర రాలీలు, నాలుగు నల్ల రాలీలు, ఆరు ఎర్ర రాలీలు, నాలుగు నల్ల రాలీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల రాలీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల రాలీలు, ఎ- ఆరు ఎర్ర రాలీలు, నాలుగు ఎర్ర రా- నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు.
ఆకిస్ పాక్ పాకిజాక్ సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
నాలుగు నల్ల రాలీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర ఎర్ర లారీలు.
నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు. నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, ఏ ఆరు ఎర్ర లారీలు.
అరే ఇదేంది నీకు సార్ గాడు వచ్చి నీకు ఆన్సర్ చెప్పా అని అంటలే. నాకు రాదు, నేను చెప్పేసి. నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, ఆరు ఎర్ర లారీలు. లారీ.
వేరే అడగక్క, మోహన్ కడుగు వేరే.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావు ఏంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
బుజ్జిగాడు బజ్జిగాడు బుజ్జి బుజ్జిగాడు బజ్జీలు తిని బజ్జి ఆ, బ- బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బజ్జిగా బజ్జున్నాడు.
బుజ్జిగా బజ్జున్నాడు.